కీర్తనల గ్రంథము నూట పదమూడవ అధ్యాయము ఎహోవాను స్థుతించుడి ఎహోవా సేవకులారా ఆయనను స్థుతించుడి ఎహోవా నామమును స్థుతించుడి ఇది మొదలుకొని ఎల్లకాలము ఎహోవా నామము సన్నుతింపబడును గాక సూర్యోదయము మొదలుకొని సూర్యాస్తమయము వరకు ఎహోవా నామము స్థుతి నొందదగినది యహోవా అన్యజనులందరి ఎదుట మహోన్నతుడు ఆయన మహిమ ఆకాశ విశాలమున వ్యాపించి ఉన్నది ఉన్నతమందు ఆసీనుడై ఉన్న మన దేవుడైన యహోవాను పోలియున్నవాడెవడు ఆయన భూమ్యాకాశములను వంగి చూడను అనుగ్రహించుచున్నాడు ప్రధానులతో తన ప్రజల ప్రధానులతో వారిని కూర్చుండబెట్టుటకై ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు పెంటకుప్ప మీద నుండి బీదలను పైకెత్తువాడు ఆయన సంతులేని దానిని ఇల్లాలుగాను కుమాళ్ల సంతోషము గల తల్లిగానూ చేయను యహోవాను స్తడి